Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఇస్రాయేల్ దేశంలోని పాత కైసరియ పట్టణాన్ని చూడబోతూ ఉన్నాం. ఈ పట్టణంలో చూడవలసిన అనేక ఆసక్తికరమైన ప్రదేశాలు, పరిశుద్ధ ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆనాటి పాత కైసరియ పట్టణంలో ఉన్నాం. ఇది మధ్యధరా సముద్రం ఒడ్డున ఉంది. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వీడియోలో కైసరియ పట్టణాన్ని చూస్తూ కైసరియ పట్టణం యొక్క అద్భుతమైన చరిత్రను తెలుసుకుందాం. ఈ పట్టణాన్ని చూస్తూ దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మేము కూడా ఒక్కసారైనా ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళాలి అనే కోరిక మీకు తప్పకుండా కలుగుతుంది అనడంలో సందేహం లేదు. అలాగని అందరినీ హోలీల్యాండ్ టూర్కి రమ్మని చెప్పడం లేదు. టూర్కి వచ్చే ఆర్థిక స్తోమత లేనివారు మీ ఇంటి వద్ద ఉండి మీ టీవీలలో ఈ ప్రదేశాల వీడియోలు చూస్తూ ఉండండి. రాగలిగిన వారు రావాలి అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ బుక్ చేసుకోండి. నవంబర్ నెల ఆఖరి వారంలో మేము వెళ్లే టూర్లో కైసరి అనే పట్టణాన్ని కూడా చూపించబోతూ ఉన్నాం. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ బుక్ చేసుకోండి. క్రిస్మస్ సీజన్ అంటే డిసెంబర్ నెల మొదటి వారంలో బెత్లెహేంలో ఉండబోతూ ఉన్నాం. నిజంగా ఇది చాలా గొప్ప అవకాశం. మేము ఎంతో కాలంగా ఎదురుచూసే అవకాశం ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఈ టూర్లో మేము మా కుటుంబంతో సహా రాబోతూ ఉన్నాం. ఈ టూర్లో ఇంకా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. యాత్రకు రావాలనుకున్న వారు వెంటనే సంప్రదించి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇస్రాయేల్ దేశంలోని పాత కైసరియ పట్టణంలో ఉన్నాం. ఈ పట్టణం మధ్యధరా సముద్రం ఒడ్డునే ఉంది. ఇక్కడ మనం చూడవలసిన చాలా ప్రదేశాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ పట్టణాన్ని హేరోద్ the great క్రీస్తు పూర్వం 20వ సంవత్సరం నుండి నిర్మించాడు. ఈ హేరోదు యేసుక్రీస్తు ప్రభువారిని శిశువుగా ఉన్నప్పుడు చంపాలని ప్రయత్నించిన హేరోదే. ఇతను ఆనాటి రోమా చక్రవర్తి సీజర్ అగస్టస్కి సన్నిహితుడు కావడంతో సీజర్ అగస్టస్ని మెప్పించడానికి ఒక అద్భుతమైన నౌకాశ్రయ నగరం నిర్మించాడు. అందుకే దానికి కైసరియ అనే పేరు పెట్టాడు. సిజేరియా అంటే సీజర్ పట్టణం అని అర్థం. ఈ పట్టణంలో వైట్ మార్బల్ రాళ్లతో ఒక అందమైన భవనం నిర్మించాలనుకున్నాడు. అందుకే ఇటలీ, టర్కీ, గ్రీస్, ఈజిప్ట్ ప్రాంతాల నుంచి వైట్ మార్బల్ స్టోన్స్ ఇక్కడికి సముద్ర మార్గంలో ఓడలపై తెప్పించాడు. కానీ క్రీస్తు శకం 4వ సంవత్సరంలో హేరోదు చనిపోయాడు. ఆ తర్వాత ఈ రాళ్లను ఉపయోగించి ఎవ్వరూ ఇక్కడ భవనాన్ని నిర్మించలేకపోయారు. అందుకే ఈ తెల్లని మార్బల్ స్టోన్స్ అన్నీ ఇక్కడే చెల్లాచెదురుగా ఉండిపోయాయి. అంతేకాదు, ఇక్కడ ప్యాలెస్లు, థియేటర్లు, రథపోటీ ప్రదేశాలు, దేవాలయాలు నిర్మించాడు. అందుకే ఆ కాలంలో ఇది అత్యంత అందమైన సముద్ర తీర పట్టణంగా పేరుగాంచింది. ఆనాటి రోమా మిలిటరీ దళాలు నివసించడానికి వారందరికీ మంచి గృహాలు నిర్మించాడు. ఆనాటి రోమా మిలిటరీ వారందరికీ మంచినీరు సరిపోకపోవడంతో కర్మెలు పర్వతం వద్ద నుండి మంచినీరు ఈ పట్టణానికి తీసుకొని రావడానికి ఒక పెద్ద నీటి వంతెన కూడా నిర్మించాడు. దానిని ఆక్వాడక్ట్ అంటారు. అది ఇప్పటికీ నిలిచి ఉంది. ఈ పట్టణంలో సీజర్ అగస్టస్ విగ్రహాన్ని కూడా చెక్కించాడు. ఆ విగ్రహాలు ఇప్పుడు విరిగి చెల్లాచెదురుగా పడిపోయి ఉన్నాయి. అందులో ఒక విగ్రహం యొక్క పాదం ఇక్కడ కనిపిస్తుంది చూడండి. రోమా మిలిటరీ దళాలకు శతాధిపతి అయిన భక్తిపరుడైన కొర్నేలు ఈ పట్టణంలోనే నివసించాడు. అతని గృహం ఇప్పటికీ ఇక్కడ ఉంది. కొర్నేలి వద్దకు పేతురు పంపబడ్డాడు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. ఆ కొర్నేలి ఇల్లును ఇక్కడ ఇప్పుడు మనం చూడవచ్చు. అపోస్తుడైన పౌలును 2 సంవత్సరాలు ఇదే ప్రాంతంలో జైల్లో బంధించారు అని బైబిల్ నందు మనం చదువుతాం. పౌలుని పెట్టిన ఆ జైలు ఇప్పటికీ ఉంది. ఇక్కడికి వచ్చి మనం ఆ జైలును కూడా చూడవచ్చు. ఆనాటి రోమా సైనికులు నివసించిన ఇళ్ల శిథిలాలు కూడా ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి. నవంబర్ నెల హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారికి ఈ ప్రదేశాలన్నీ చూపించబడతాయి. సహజంగా హోలీల్యాండ్ టూర్లో గలిలయ సముద్రం, మృత సముద్రం, ఎర్ర సముద్రం మాత్రమే చూపిస్తారు. కానీ ఈ టూర్లో వచ్చేవారికి మధ్యధరా సముద్రం కూడా మేము చూపించబోతున్నాం. సాధారణ టూర్లలో చూపించని కొన్ని కొత్త పరిశుద్ధ ప్రదేశాలు ఈ టూర్లో మీకు చూపించబోతున్నాం. సాధారణంగా టెంపుల్ మౌంట్ని అంటే మొదటి, రెండవ దేవాలయాలు నిర్మించబడిన మోరియా పర్వతాన్ని ప్రతి టూర్లో చూపించరు. కానీ మేము నవంబర్ నెలలో వచ్చేవారికి ఆలయ పర్వతం పైకి తీసుకుని వెళ్ళి ఆ ప్రదేశాన్ని కూడా చూపించబోతున్నాం. ఇవి మాత్రమే కాదు, ఈ ట్రిప్లో చాలా ముఖ్యమైన ప్రదేశాలు చూపించబోతున్నాం. చక్కని తెలుగులో ఆసక్తికరమైన వివరాలు మీరు వినగలుగుతారు. ఒక్కసారి ఈ ట్రిప్ ఐట్నరీ మీరు చూస్తే ఈ టూర్లో మేము ఎన్ని ప్రదేశాలు చూపించబోతున్నామో మీకే అర్థమవుతోంది. ఈ ట్రిప్లో వచ్చేవారికి క్రిస్మస్ సీజన్ అంటే డిసెంబర్ నెల మొదటి వారంలో బెత్లెహేంలో ఉండే గొప్ప అవకాశం లభిస్తుంది. కాబట్టి ఈ టూర్ను మీరు మిస్ కావద్దు. డిసెంబర్ నెల మొదటి వారంలో మనం బెత్లెహేంలో ఉండడం ఎంతో గొప్ప అవకాశం, ఆశీర్వాదకరం. అందుకే ఈ టూర్లో మేము మా కుటుంబంతో సహా రాబోతున్నాం. కాబట్టి నవంబర్ నెలలో హోలీల్యాండ్ టూర్కి రాదలుచుకున్న వారు వెంటనే ఇక్కడున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. సమయం సరిపోదు, వెంటనే మీరు త్వరపడాలి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. మీకు అనేక పరిశుద్ధ ప్రదేశాలు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.